హాయ్, ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. ఈ ప్లేట్లో మీరు రైస్, ఆకుకూర పప్పు, బీట్రూట్ ఫ్రై అండ్ ఎగ్ చూస్తున్నారు. తర్వాత ఆ రోజు నేను చేపల పులుసు అండ్ ఫిష్ ఫ్రై కూడా చేశాను. ఈ వీడియోలో మోస్ట్లీ మీరు ఈ వీక్లో నేను చేసిన recipes కాదు, ఏమేమి వంటలు చేశానో మీకు చూపిస్తాను. అయితే చేపల పులుసు ఆ రోజు చాలా చాలా ఎమ్మీగా వచ్చింది. ఇక్కడ మీరు ప్లేట్లో చూస్తుండేది రైస్, బీట్రూట్ ఫ్రై, ఎగ్, ఇంకా ఇది Curry వచ్చేసి సొరకాయ మసాలా పాలు వేసి చేసిన Curry అండ్ పికిల్. ఇలా సొరకాయ, బీరకాయ ఇవన్నీ పాలు వేసుకొని చేస్తే కర్రీస్ చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి. ఇక్కడైతే మీరు ఆకుకూర పప్పు, చికెన్, రైస్ అండ్ ఎగ్ చూస్తున్నారు ఈ ప్లేటింగ్లో. మా ఇంట్లో ఎగ్ మోస్ట్లీ అన్ని ప్లేటింగ్స్లో ఉంటుంది, రోజు చూస్తారు ఎగ్ మీరు. ఇక్కడ ఆకుకూర పప్పు, బ్రోకలీ ఫ్రై, బీరకాయ పచ్చడి, బీరకాయ కూర అండ్ రైస్ ఈ ప్లేటింగ్లో చూస్తున్నారు. అండ్ ఆ బీరకాయ పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. తర్వాత మా ఇంటి దగ్గర ఒక చిన్న Animal habitat లాగా ఉంటే అక్కడికి వెళ్ళాము. అక్కడ కొన్ని క్లిప్స్ తీసాను, అవే మీరు ఇక్కడ చూస్తున్నారు. లాస్ట్ క్లిప్లో మీరు Lion చూసారు, Lion పడుకొని ఉన్నింది. అయితే ఈ క్లిప్లో ఏంటంటే క్రొకోడైల్స్ చూస్తున్నారు. అక్కడ చూడండి, ఒక 3-4 క్రొకోడైల్స్ ఉన్నాయి అక్కడ దూరంలో. ఒక టోటాయిస్ కూడా ఉంది చూడండి అక్కడ క్రొకోడైల్ దగ్గర. తర్వాత ఇక్కడ ఆవులు ఉన్నాయి, తర్వాత గొరిల్లా ఉన్నాయి. ఇదిగోండి ఈ గొరిల్లా, బేబీ గొరిల్లా చూసారా, ఉయ్యాల ఎలా ఊపుతుందో కూర్చొని. బేబీ గొరిల్లా అండ్ మమ్మ గొరిల్లా ఉన్నాయి ఇక్కడ. తర్వాత రైనోసర్స్ ఉన్నాయి, హిప్పోపోటామస్. ఇది రైనోసర్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది వెళ్ళిపోయింది, సరిగ్గా క్లిప్ రాలేదు. అండ్ ఇదైతే హిప్పోపోటామస్ వాటర్లో. తర్వాత నేను ఇక్కడ దొండకాయ ఫ్రై చేద్దామనేసి ఈ దొండకాయలను నేను ఈ కట్టర్లో కట్ చేస్తాను. నాకు ఇది ఈజీగా అయిపోతుంది అనిపిస్తుంది. మామూలుగా ఏంటంటే నైఫ్తో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి అంటే చాలా టైం టేకింగ్ కదా దొండకాయలు కటింగ్ అనేది. ప్రాసెస్ మొత్తంలో అదే కష్టం అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఏం చేస్తానంటే దొండకాయల్ని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా ఈ కట్టర్తో కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటాను. నాకు ఇలా కట్ చేసుకుంటే అది ఈజీగా అయిపోతుంది అనిపిస్తుంది. నేను ఈ కట్టర్ మోస్ట్లీ దొండకాయలకు మాత్రమే యూస్ చేస్తాను, ఇంకే వెజిటేబుల్కి యూస్ చేయను. దొండకాయలు ఒక్కటి కట్ చేయడానికి మాత్రం ఈ కట్టర్ యూస్ చేస్తాను. తర్వాత ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ ఇక్కడ. ఆ రోజు ప్లేటింగ్ విషయానికి వస్తే ఇక్కడ ఇలా వైట్ రైస్, ఎగ్, వడియాలు, ఆకుకూర పప్పు, చికెన్ అండ్ దొండకాయ ఫ్రై.
ఇంకా ఎగ్ చెప్పా కదా, ఎగ్ మోస్ట్లీ ఉంటుంది రోజు. తర్వాత ఆ రోజు నేను కొంచెం రసం కూడా పెట్టాను. సో ఇలా ఆ రసమన్నంలో చికెన్ వేసుకొని ఇలా తినేసాము. తర్వాత మీకు ర్యాబిట్ చూపిస్తాను. ఇక్కడ చూసారా ర్యాబిట్? ఈ సీజన్ అంటే స్ప్రింగ్ సీజన్లో, స్ప్రింగ్ అంటే ఏంటంటే ఇక్కడ వింటర్కి సమ్మర్కి మధ్యలో వస్తుంది స్ప్రింగ్ సీజన్. ఈ సీజన్లో మా ఇంటి దగ్గర ఎన్ని ర్యాబిట్స్ కనిపిస్తాయో ఇక్కడ కూడా చూడండి. ఇక్కడ ఒక ర్యాబిట్ ఉంది చూడండి, కనిపిస్తుందా మీకు? తర్వాత ఇక్కడ ఇది కూడా ఇంటికి దగ్గరలోనే ఇట్లా ఎక్కువ చెట్లుండి కొద్దిగా బాగా అనిపిస్తుంది, బాగుంటుంది. ర్యాబిట్స్ అయితే ఎన్ని కనిపిస్తాయో. ఇక్కడ ఈ ఫెన్సింగ్ అవతల ఉంది కదా, అది డాగ్ పార్క్. ఇక్కడ డాగ్స్ని ఆడిపించుకోవడానికి అలా డాగ్స్ని తీసుకొస్తుంటారు. తర్వాత నేను మామిడికాయ పచ్చడి చేశాను. ఒక్క చిన్న మామిడికాయ మాత్రమే ఉనింది, అందుకే కొద్దిగా పచ్చడి వచ్చింది. ఇలా మామిడికాయ పచ్చడి చేసేసుకొని దానికి నీట్గా ఇలా పోపు పెట్టేసుకొని కొంచెం ఇంగువ, గార్లిక్ అవి వేసుకొని పోపు పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం? నాకు తెలిసి అందరికీ ఇష్టమే ఉండి ఉంటుంది. తర్వాత నేను తలకి Henna పెట్టుకుందామని ఇలా రెడీ చేసేసుకున్నాను. ఈ Henna ని నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చూపించాను, లాస్ట్ వీడియోలో కూడా చూపించాను అనుకుంటా. నేను మంత్లీ వన్స్ ఇలా ప్రిపేర్ చేసుకొని హెయిర్కి Henna యూస్ చేస్తాను. ఇక్కడ ఈ ప్లేటింగ్లో మీరు చూస్తున్నది అయితే వైట్ రైస్, తర్వాత బీన్స్ ఫ్రై, మామిడికాయ పచ్చడి, బెండకాయ Curry అండ్ కాయ పులుసు. ఇక్కడ నేను ఒక స్వీట్ చేద్దాం అనుకుంటున్నా, అదేంటంటే సున్నుండలు. దానికోసంగా నేను బెల్లం ఇలా తురుముకుంటున్నాను. ఫస్ట్ టైం నేను సున్నుండలు చేశాను. టేస్ట్ అయితే బాగా వచ్చాయి, కానీ ఒక మిస్టేక్ కూడా చేశాను, అదేంటో నేను చెప్తాను. దానికోసం ఇక్కడ మినప్పప్పు బియ్యం బాగా ఫ్రై చేసుకొని ఇలా పొడి చేసుకున్నాను. ఆ పొడిని ఇందాక బెల్లం తురుముకున్నాను కదండి, ఆ తురుముకున్న బెల్లంలో ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ పొడి చేసుకున్నాను. దాంట్లో నెయ్యి కావాల్సినంత నెయ్యి కలిపేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. కానీ నాకు జరిగిన మిస్టేక్ ఏంటంటే ఆ పౌడర్ చేసేటప్పుడు ఇంకొంచెం మెత్తగా చేసి ఉండాల్సింది, అది బరక బరకగా చేశాను. అందుకని అది కొంచెం టేస్ట్ బాగుంది, కానీ ముద్దలు చుట్టేటప్పుడు కొంచెం కష్టమైంది. అందుకే ఇలా చిన్న చిన్న ముద్దలు చుట్టేశాను. టేస్ట్ అయితే బాగుంది. ఈసారి చేసేటప్పుడు పిండి ఇంకొంచెం మెత్తగా పట్టుకుంటే బాగుంటుంది అని అనిపించింది. తర్వాత నేను ఇక్కడ Kids టూత్ Paste చూపిస్తాను. నేను కిడ్స్కి ఈ టూత్ Paste యూస్ చేస్తున్నాను, ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అని చూపిస్తున్నాను. తర్వాత ఇలా సింకు నిండా ఉన్న అంట్లన్నింటినీ కడిగేసుకొని మళ్ళీ వంట స్టార్ట్ చేసేసుకున్నాను. ఇన్ని ఎందుకున్నాయి అంటే చుట్టాలు వచ్చారు ఇంటికి, అందుకని అలా నిండిపోయాయి.
ఇక్కడ బ్రోకలీ ఫ్రై చేస్తున్నాను. ఈ బ్రోకలీ ఫ్రై ఏంటంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు వేసేసి తర్వాత పచ్చిమిరపకాయ, గార్లిక్, ఈ బ్రోకలీ క్లీన్ చేసుకున్న బ్రోకలీ, ఉప్పు పసుపు అన్నీ వేసేసుకొని నీట్గా కాసేపు మగ్గనిచ్చేసి ఫ్రై చేసేసుకుంటే హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను బ్రోకలీతో ఈ ఒక్క రెసిపీయే చేస్తాను. బ్రోకలీతో నేను ఇంట్లో అందరూ ఇష్టపడతారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఇక్కడ నేను ఎగ్ పులుసు చేశాను. ఇలాగా ఎగ్ పులుసు అంటే అది ఎలా చేశానో మీకు చెప్తాను చూడండి. ముందు రోజు చేపల కూర చేస్తున్నాను. ఆ చేపల కూరలో ముక్కలన్నీ అయిపోయాయి, ఆ పులుసు ఒక్కటే అట్లే మిగిలిపోయింది. ఆ పులుసు ఒక్కటి ఏం తింటారులే అని చెప్పి కొన్ని బాయిల్డ్ ఎగ్స్ దాంట్లో మిక్స్ చేసేసాను. అలా ఆ ఎగ్ పులుసు అయితే చేసేసాను. ఇక్కడ నేను పన్నీర్ Curry కోసం మిక్సీ పడతాం కదా గ్రేవీ, ఆ గ్రేవీ ఇది. Rice, broccoli fry, paneer curry, egg and pickle ఈ ప్లేటింగ్లో చూస్తున్నారు మీరు. తర్వాత రోజు వచ్చేసి నేను ప్రాన్స్ Curry చేశాను. కానీ ఆ Curry ఆ క్లిప్పింగ్స్ ఎక్కడో మిస్ అయిపోయినట్టున్నాయి. సో నా దగ్గర ఇట్లా ప్రాన్స్ బాయిల్ చేసుకున్న క్లిప్పింగ్ మాత్రమే ఉన్నాయి. ఆ Curry క్లిప్పింగ్స్, తర్వాత Curry రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్ క్లిప్పింగ్స్ అవన్నీ మిస్ అయిపోయాయి, ఏం లేవు. ఇక్కడ ఆ ప్రాన్స్ కర్రీయే చేస్తున్నాను నేను. ఆ క్లిప్పింగ్స్ మిస్ అవ్వకుండా ఉండుంటే బాగుండు అనిపించింది, ఎందుకో డిలీట్ అయిపోయినట్టున్నాయి, ఎప్పుడో చేసేసినట్టున్నాను నేనే చూసుకోకుండా. తర్వాత నెక్స్ట్ కనిపించేది వచ్చేసి ఇవాల్టి ప్లేటింగ్ ఇది. ఈరోజు నేను ఏం చేశాను అంటే సొరకాయ పప్పు, ఎగ్ అండ్ పికిల్. ఏం చేయలేదు ఎక్కువ, ఓన్లీ సొరకాయ పప్పు చేసి ఎగ్స్ బాయిల్ చేశాను అంతే. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. Thank you.